This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. ఓ Prema ఓ Paga episode number two seventy nine. అసలు బామ్మర్దులు పబ్బులో మన వేషాల ఫోటోలు ఈ ఆడవాళ్లకు ఎలా చేరి ఉంటాయి అని అడుగుతాడు అరవింద్. ఏమో బావా, నాకు అదే అర్థం కావడం లేదు అంటాడు సామ్రాట్. ఆ ఫోటోలు ఈ ఆడవాళ్ళ దగ్గరికి ఎలా చేరాయో ఆలోచించే ఓపిక కూడా నాకిప్పుడు లేదు బావా అంటాడు వినోద్ అప్పటికే దెబ్బలకి నీరసించిపోతూ. నాకు అంతకంటే ఓపిక లేదు. మీ అక్క కొట్టిన దెబ్బలకి నా ఒళ్ళంతా పచ్చిపుండైపోయింది. ఇప్పుడు పడుకొని ఆ ఫోటోలు ఆ ఆడవాళ్ళకి ఎలా చేరాయి అనేది రేపు ఉదయం ఎంక్వైరీ చేద్దాంలే అంటూ అరుణ్ మల్లెపూల గంపల్ని పక్కకు వేసి పడుకోవటానికి ఫ్లోర్ మీదకి వాలిపోతాడు. ఇక నేను కూడా పడుకుంటాను బావా, గుడ్ నైట్ అన్నయ్య అని చెప్పి వినోద్ అరుణ్కి ఒక పక్క పడుకుంటాడు. ఛ, శోభనం చేసుకోవాలని మల్లెపూల గంపలు తెచ్చాము, ఆ ఫోటోల వల్ల అంతా నాశనమైంది అని తిట్టుకుంటూ సామ్రాట్ కూడా ఆ మల్లెపూల గంపలు పక్కకు వేసి అరుణ్కి మరో పక్కన పడుకుంటాడు. కొద్దిసేపటికి అరుణ్ దీర్ఘంగా నిద్రపోయి ఏదో బరువుగా అనిపించేసరికి కళ్ళు తెరిచి చూశాడు. అరుణ్కి చెరో పక్క పడుకున్న సామ్రాట్, వినోద్ అరుణ్ మీద చేతులు కాళ్ళు వేసి పడుకుంటారు. వామ్మో బామర్దులు, రేపు ఉదయానికి మీరిద్దరు నన్ను అప్పడం చేసేలాగా ఉన్నారు అంటూ నెమ్మదిగా వారి ఇద్దరిని తప్పించబోతుంటే, ఆగు బావా మమ్మల్ని పడుకోనివ్వు అంటూ అరుణ్ని కదలనివ్వకుండా వాటేసుకొని పడుకుంటారు ఇద్దరి బామర్దులు. ఉఫ్, ఈ బామర్దులు ఉన్నారే అని తిట్టుకుంటాడు అరుణ్. అలా శోభనం చేసుకోవాలి అనుకున్న ఆ ముగ్గురికి కట్టికి నేల గతైపోతుంది. ఉదయం ఆరవుతుండగా సామ్రాట్కి వినోద్కి నిదానంగా మేలుకో వస్తుంటుంది. నిద్ర బద్ధకంతో ఆవలించుకుంటూ అన్నా తమ్ముడు ఇద్దరూ కళ్ళు తెరుస్తారు. అలా నిద్ర కళ్ళతో ఒకరికొకరు చూసుకొని తర్వాత అరుణ్ ఫేస్ చూస్తారు. అప్పటికే అరుణ్ ఇద్దరి బామర్దుల్ని ఉరిమి చూస్తుంటాడు. ఏంటి బావా అలా చూస్తున్నావు అని అడుగుతాడు సామ్రాట్. నిజమే, బావ ఏదో వింతగా చూస్తున్నాడేంటన్నయ్యా అని అడుగుతాడు వినోద్.
మీరిద్దరూ అసలు ఎలా పడుకున్నారో ఒక్కసారి చూసుకోండి అంటాడు అరుణ్. ఇద్దరు వాళ్ళ పొజిషన్స్ చూసుకునేసరికి అరుణ్ణి ఇసుమంతా కూడా కదలనివ్వకుండా హగ్ చేసుకుని పడుకోవడం కనిపిస్తుంది. అది చూసి వెంటనే అరుణ్ణి వదిలేసి వెనక్కి జరుగుతారు. అప్పటికి కానీ అరుణ్ ఒళ్ళు కదిలించుకొని, అమ్మో ఇద్దరు రాత్రి మీ కాళ్ళు చేతులతో నన్ను కట్టి పడేసినట్టుగా వాటేసుకుని పడుకొని మీరు మాత్రం హాయిగా నిద్రపోయారు అంటాడు కాస్త కోపంగా. సామ్రాట్ లేచి కూర్చొని, అయ్యో బావా, నువ్వు మాట్లాడిన మాటలు బయట వాళ్ళు ఎవరైనా వింటే మన ముగ్గురు పరువు పోతుంది అంటాడు. అవును బావా, గట్టిగా మాట్లాడుకు అంటూ వినోద్ కూడా లేచి కూర్చుంటాడు. వారి ఇద్దరి బరువుతో అరుణ్ ఒళ్ళు హోనమయ్యి ఎక్కడ నరాలు అక్కడ పట్టుకోపోవడంతో ఒళ్ళు విరుచుకుంటూ లేచి కూర్చొని, రాత్రి నా పెళ్ళామే నా ఒళ్ళుని పచ్చడి చేసిందంటే మీరిద్దరు కలిసి ఆ పచ్చడిని వేడి నూనెలో వేసి తాలింపు పెట్టినట్టుగా ఉంది నా పరిస్థితి అంటాడు. సామ్రాట్ గంపల్లో వడబడిన మల్లెపూలను చూసి రాత్రి జరిగిన సీన్ అంతా ఇంకొకసారి రీల్ వేసుకొని, అసలు ఆ ఫోటోలు మన ఆడవాళ్ళకి ఎవరు పంపించినట్టు బావా అని అడుగుతాడు. అలా సామ్రాట్ అంటూ ఉండగానే వాళ్ళ ముగ్గురి మీదకి నీడ వస్తుంటుంది. ఆ నీడని చూస్తూ ముందుకు చూసేసరికి విక్కీ మామ నవ్వుతూ లోపలికి వస్తుంటాడు. విక్కీ మామ నవ్వుని ఈ ముగ్గురు అనుమానంగా చూస్తుంటే వాళ్ళ ఒంటి మీద పడ్డ వాతలకి విక్కీ మామ ఇంకా నవ్వుతూ చూస్తుంటాడు. మామ మీద సామ్రాట్కి అనుమానం వస్తూ ఫ్లోర్ మీద నుండి లేచి, మా ఫోటోలని మా ఆడవాళ్ళకి పంపించింది తమరే కదా మామ అని అడుగుతాడు. అది వింటూ అరుణ్, వినోద్ కూడా విక్రమాదిత్య గారిని అనుమానంగా చూస్తూనే లేచి నిలబడతారు. ఇంకా నీకేమైనా డౌటా అల్లుడు? అసలు చక్రవర్తిని పంపించిందే నేను అంటాడు విక్కీ మామ నవ్వుతూ. వామ్మో మామ, మమ్మల్ని మా పెళ్ళాలతో కొట్టిస్తావా అంటాడు సామ్రాట్ వాపోతూ. పగకి పగ, ప్రతీకారానికి ప్రతీకారం అంటూ సీనియర్ ఎన్టీఆర్ లెవెల్లో డైలాగ్ చెప్తాడు విక్కీ మామ. మీ పగ ప్రతీకారం మీ అల్లుడికే పరిమితం చేయకుండా మా జోలికి ఎందుకు వచ్చారండి అని అడుగుతాడు అరుణ్. అవును, ఏ పాపం తెలియని మమ్మల్ని పెళ్ళాలతో కొట్టించడం దారుణం కదా అంటాడు వినోద్ కూడా విక్రమాదిత్య గారిని చూస్తూ. అలా అనగానే మామ ఆ ఇద్దరి వైపు ఒక్క చూపు చూస్తాడు. దాంతో ఆంటీ దగ్గర మామని ఇరికించటం ఆ ఇద్దరికి గుర్తొచ్చి, ఓహో అదా సంగతి అని అనుకొని ఏడుపు మొహం పెట్టుకుంటారు.
లేకపోతే నా జీవితపు అనుభవం అంత లేదు మీ వయసు, నాతోనే పెట్టుకుంటారా అంటాడు విక్కీ మామ. సామ్రాట్ ఒంటి మీద శక్తి కొట్టిన దెబ్బలు చూసుకుని ఏడుపు మొహం పెట్టుకుంటూ, మామ నీ కూతురు నన్ను జీవితంలో టచ్ చేయొద్దు అంది, ఇది మీకు అన్యాయంగా అనిపించడం లేదా అని అడుగుతాడు. అస్సలు అనిపించడం లేదు. మీ ముగ్గురు కలిసి ఆ ఆంటీ విషయంలో నా పెళ్ళాం దగ్గర నన్ను ఇరికించినందుకు నాకు అస్సలు అన్యాయం అనిపించడం లేదు అంటూ గొంతు చించుకుంటాడు మామ. ఓయ్ మామ, ఏంటి ఎక్కువ చేస్తున్నావు అంటూ సామ్రాట్ డిమాండ్గా ముందుకు వెళ్ళబోతుంటే, ఏ అల్లుడు, నువ్వు ఇంకా నా దగ్గర ఎక్కువ చేశావంటే మీరు ఆ అమ్మాయిలతో బెడ్ కూడా పంచుకున్నారని మీ పెళ్ళాల్ని నమ్మిస్తాను. అప్పుడు మీ బతుకు ఈ నేల మీద కాదు బస్ స్టాండ్ అవుతుంది, జాగ్రత్త అంటూ బెదిరిస్తాడు. ఆ బెదిరింపుకి హీరో కాస్త జీరోలాగా భయపడుతుంటాడు. నాయనా పెద్ద బామర్ది, జరిగింది చాలు, నువ్వాగు అంటూ అరుణ్ ముందుకొచ్చి, ప్లీజ్ బాబాయ్ గారు, మా పిల్లల నుంచి మమ్మల్ని కాపాడండి అంటూ వేడుకుంటాడు. అప్పుడే చరిత రూమ్ నుండి బయటకు వస్తూ, ఎస్ లాయర్ గారు, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నాకు విడాకులు కావాలి అంటూ ఫోన్ మాట్లాడుకుంటూ కిచెన్ వైపుకి వెళ్తుంటే, వామ్మో మామ నువ్వే నాకు దిక్కు అంటూ వినోద్ మామ చేతులు పట్టుకుంటాడు. నేనెందుకు దిక్కవుతాను, నాకే సంబంధం లేదు అంటాడు విక్రమాదిత్య గారు బిల్డప్ చూపిస్తూ. వామ్మో అన్నయ్య, నీ గురించి నా సంసారం ముక్కలయ్యేలాగా ఉంది అంటూ వినోద్ అన్నని పట్టుకుని వాపోతుంటాడు. పాపం పెద్ద బామర్ది, చిన్న బామర్దికి పెళ్ళయింది ఈ మధ్యనే అంటూ వినోద్ మీద జాలి పడుతుంటాడు అరుణ్. చిన్న బామర్ది మీద జాలి పడింది చాలు, ముందు నీ సంసారం నువ్వు చూసుకో. చరిత విడాకులు ఇచ్చిందంటే చరితను చూసి శ్రావణి కూడా నీకు విడాకులు ఇస్తుంది అనడంలో డౌట్ లేదు. ఇక నా కూతురికి నేను చెప్పిందే వేదం, ఖచ్చితంగా నీ మొగుడికి కూడా విడాకులు ఇచ్చేయమ్మని నేను నా కూతుర్ని రెచ్చగొడతాను అంటాడు విక్కీ మామ. అంత పని చేయకు మామ, అసలే నీ కూతురు ముదురు అంటూ సామ్రాట్ ఏడుపు మొహం పెట్టుకుంటూ మామ చేతులు పట్టుకుంటాడు. నా చేతులు వదులు అంటూ విక్రమాదిత్య గారు కోపంగా అల్లుడు చేతులు విదిలించుకుంటాడు. మీకు పుణ్యం ఉంటుంది మామ, మీ సంగతి మాకిప్పుడు ఫుల్గా తెలిసింది కదా, ఇంకెప్పుడు మీతో పెట్టుకోను మామ, ఎంతైనా సీనియర్వి సీనియర్వి అని నిరూపించుకున్నారు. మా సంసారాలు నిలబడాలి అంటే మీరే గతి అంటూ అల్లుడు మామ గడ్డం పట్టుకొని బతిమలాడుతుంటాడు.
మరి ఇంకొకసారి నా దగ్గర తోక జాడించాలని చూస్తావా అంటూ బెదిరింపుగా అడుగుతాడు మామ అల్లుని చూస్తూ. అమ్మో, మీ సంగతి తెలిసాక ఇంకెందుకు తోక జాడిస్తాను మామ, అస్సలు జాడించను. దయచేసి మా ముగ్గురి సంసారాలు కాపాడు అంటూ వేడుకుంటాడు అల్లుడు. అవును మావయ్య అంటూ వినోద్, అవును బాబాయ్ అంటూ అరుణ్, అలా ముగ్గురు విక్కీ మామని పట్టుకొని బతిమలాడుతుంటారు. అయితే ఇక నుండి మనము మనము ఒకటి అని నాతో చే చిలిపి గొడవలు పెట్టుకోనని మాటివ్వండి అంటూ చెయ్యి చాపుతాడు మామ. అలాగే మామ, అలాగే బాబాయ్ అంటూ ముగ్గురు ఆయన చేతుల్లో చేతులు కలుపుతారు. అలా నలుగురు ఒకటైపోతారు. ఇంతలో శక్తి, శ్రావణి అక్కడికి చేరుకుంటూ ఉండగా ముగ్గురు బుద్ధిమంతుల్లాగా నిలబడతారు. వచ్చిన ఆ ఇద్దరు వాళ్ళని కోపంగా చూస్తూ ఉండగా చరిత అక్కడికి వచ్చి, ఇప్పుడే లాయర్తో మాట్లాడని శక్తి, ముగ్గురం విడాకులకి అప్లై చేస్తే ఫీజులో డిస్కౌంట్ వస్తుందని లాయర్ చెప్తున్నాడు అంటుంది. అది విని ముగ్గురి మొహాలు ఒక రకమైన ఎక్స్ప్రెషన్లోకి మారిపోతాయి. అయితే ఇంకేంటి, ఫీజులో డిస్కౌంట్ ఇస్తానంటే ముగ్గురం అదే లాయర్ని చూసుకుందాం అంటుంది శ్రావణి. ఓయ్ శ్రావణి, డిస్కౌంట్ కోసం ఆశపడటానికి మీరు బట్టలు కొనడం లేదు, విడాకులు తీసుకోవాలనుకుంటున్నారు అంటాడు అరుణ్. అసలు డిస్కౌంట్ వస్తుంది కదా అని ఎక్కడైనా విడాకులు తీసుకుంటారా అని అడుగుతాడు సామ్రాట్. మేం తీసుకుంటాం అంటుంది శక్తి. అవును, మీరు మాకు అవసరం లేదు, మేము వెంటనే విడాకులు తీసుకుంటాం అంటుంది శ్రావణి. ఎస్, ఇంకొక అమ్మాయిని టచ్ చేసిన మీతో మేము సంసారాలు చేయము, మాకు విడాకులు కావాల్సిందే అంటుంది శక్తి. సామ్రాట్ తెల్లమొహం వేసుకుని, ఏంటి మామ అలా సైలెంట్ అయిపోయావు, మా పెళ్ళాలు మాకు విడాకులు ఇస్తారంట, నోరు విప్పి మాట్లాడు అంటూ మామని వేడుకుంటాడు. నువ్వు కాస్త ఆగు అల్లుడు, మీరు వరి అవ్వకండి, మీ సంసారాలు నిలబెట్టే బాధ్యత నాది అంటూ బిల్డప్ ఇచ్చి వాళ్ళ ముగ్గురు దగ్గరికి వెళ్ళి, అమ్మ శక్తి, మీ ముగ్గురు తొందరపడకండి, వాళ్ళు ఏమీ కావాలని డ్రింక్ చేయలేదు, ఇదంతా నా ప్లాన్ అంటాడు. అది విని ముగ్గురు ఆశ్చర్యంగా చూస్తుంటే, అవును ఈ విక్కీ మామ మాతో ఫుల్గా ఆడుకున్నాడు శక్తి అంటాడు సామ్రాట్ అమాయకంగా చూస్తూ. ఏంటి నాన్న మీరు చెప్పేది అని అడుగుతుంది శక్తి. నీ మొగుడు ఆంటీ దగ్గర నన్ను ఇరికించాడని చెప్పాను కదమ్మా, దానికి రివెంజ్ ప్లాన్ చేసి చక్రవర్తితో మీకు ఫోటోలు పంపించాను అంటూ జరిగిన విషయం చెప్తాడు. అది విని ఆడవాళ్ళ ముగ్గురు వాళ్ళ భర్తల వైపు చూస్తుంటే మాకేమీ తెలియదన్నట్టుగా ముగ్గురు చేతులు కట్టుకొని ఇన్నోసెంట్ ఫేస్ పెట్టి భార్యల వైపు బుద్ధిమంతుల్లాగా చూస్తుంటారు.
ఇదమ్మా జరిగింది, ఇక మీరు విడాకులు తీసుకోవాలనే నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి అంటాడు విక్రమాదిత్య గారు. వీల్లేదు, విడాకులు తీసుకోవాల్సిందే అంటూ కోపంగా గర్జిస్తుంది శక్తి. శక్తి డైలాగ్కి విక్రమాదిత్య గారితో పాటు ముగ్గురు హడలిపోతారు. అవును, విడాకులు తీసుకోవాలనుకున్న మా నిర్ణయంలో ఎలాంటి మార్పు ఉండదు అంటుంది చరిత. అవును, నా అభిప్రాయం కూడా మారదు అంటుంది శ్రావణి. అసలు ఏమైంది మీకు? నిజం చెప్పినా విడాకులు అంటారేంటి అంటాడు అరుణ్ భయపడుతూ. సామ్రాట్ కూడా కంగారు పడుతూ, జరిగిన దాంట్లో మా తప్పు లేదని మీ నాన్న చెప్తున్నాడు కదా శక్తి అంటాడు. అవునమ్మా, ఇదంతా కావాలని నేనే చేశానని ఒప్పుకుంటున్నాను కదా, మళ్ళీ విడాకులు అంటున్నారేంటి అని అడుగుతాడు విక్రమాదిత్య గారు. మీరేదో వాళ్ళని ప్రేరేపించవచ్చు, ఆ మాత్రానికి వీళ్ళు ఆ అమ్మాయిల దగ్గర లొంగిపోయి ఆ అమ్మాయితో డ్యాన్స్ చేస్తారా అని అడుగుతుంది శక్తి. శక్తి ప్రశ్నకి ఆ ముగ్గురితో పాటు విక్రమాదిత్య గారు కూడా బిత్తర చూపులు చూస్తుంటాడు. శక్తి వాళ్ళ ముగ్గురు ముందుకొచ్చి, మా నాన్న ఈ ప్లాన్ వేసి మీ గురించి పూర్తిగా తెలియజేశాడు. మీ బుద్ధులేంటో మాకిప్పుడు క్లియర్గా తెలిసింది. గొంతులో మందు పడి అందమైన అమ్మాయిలు, తెల్లతోలు అమ్మాయిలు కనిపిస్తే చాలు పెళ్ళాల్ని మర్చిపోయి సొల్లు కార్చుకుంటారని మీ ముగ్గురు నిరూపించుకున్నారు. ఇలాంటి మొగుళ్ళు మాకు అవసరం లేదు అంటుంది శక్తి. అవును, అలాంటి బలహీనతకు లొంగిపోయే మొగుడు నాకు అవసరం లేదు అంటుంది చరిత. నేను కూడా అంతో ఇంతో చదువుకున్నాను. నా ఇద్దరి పిల్లల్ని నేను పోషించుకోగలను. సో విడాకులకి నేను ఆల్రెడీ రెడీ అయిపోయాను అంటుంది శ్రావణి. భార్యల మాటలు విని ముగ్గురు మింగేస్తున్నట్టుగా మామ వైపు చూస్తుంటే మామ ఆ ముగ్గురు చూపులకు భయపడి ఏదో ఫోన్ వస్తున్నట్టుగా హలో అంటూ అక్కడి నుంచి జారుకుంటాడు. ఇప్పుడు ఈ ముగ్గురి పరిస్థితి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.